భర్త అంటే ఏలువాడు, పరిపాలించువాడు, నడిపించువాడు. ఈరోజు ఒక దైవ సేవకులు సంఘాన్ని నడిపించే స్థాయి, స్థానం దేవుడు వారికి అనుగ్రహించాడు. ఆమేన్. భర్త కుటుంబాన్ని నడిపించినట్లు దైవ సేవకులు సంఘాన్ని నడిపిస్తారు. అలా నడిపిస్తున్నప్పుడు దైవ సేవకుల మాట తూచ తప్పకుండా తప్పనిసరిగా అనుసరించాలి. అది మీకు క్షేమం, అది మీకు ఆశీర్వాదం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దైవ సేవకుని మాట ఒక సేవకుడు ఒక మనుష్యుని మాటగా మీరు వినకూడదు, అంగీకరించకూడదు. పాస్టర్ గారు అంతలే చెప్తాడులే అని ఈజీగా తీసేయకండి. అలా తీసేసిన మొదటి కుటుంబమే పడిపోయింది. సాతాను కుయుక్తి అది. సంఘం ఎలా ఉండాలి అంటే దైవ సేవకుని మాటే దేవుని మాటగా అంగీకరించే స్థాయిలో మీరు పెరగాలి. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్తారా గట్టిగా? ఎందుకంటే ఏ సేవకుడైనా సంఘ క్షేమాన్ని విచారిస్తాడు, ఆలోచిస్తాడు. మీ క్షేమమే మాకు ముఖ్యం. సో దైవ సేవకులు ఏదైనా హెచ్చరించినా, ఏదైనా ఒక ఆజ్ఞ ఇచ్చినా, అది మీకు నచ్చకపోయినా, అది మీకు కష్టంగా ఉన్నా, అది దేవుని మాటగా మీరు అంగీకరించాలి. అప్పుడు మీకు ఆశీర్వాదం. ఒకసారి ఒక సంఘస్థుడు నాకు ఫోన్ చేశాడు. మరి మా పాస్టర్ గారు మంచోడు కాదు, అంత లోక సంబంధి, మరి సంఘానికి వచ్చి పెద్దగా మాట్లాడతాడు, మరి ఆ సేవకుని మాట మేము ఎలా వినాలి, ఎలా అంగీకరించాలి? అతను ఒక లోక సంబంధి, ఆయన మాట్లాడితే మేము ఎలా వినాలి? సంఘం పునాది మీద కట్టబడుతుందా? అపోస్తుల ఉపదేశంలో కట్టబడుతుందా? అలా కట్టబడుతున్న సంఘములో ఒక దైవ సేవకుడు బలహీనుడై తాను చేసిన ఉపదేశం తిరస్కారములకు గురి అయితే మేము ఎలా వినాలి అంటారు. దాన్ని నేను ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా?
దైవ సేవకుడు బలహీనుడు కావచ్చు. దైవ సేవకుడి నోట ప్రకటింపబడిన మాట బలహీనమైనది కాదు, అది దేవుని మాట. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సో తప్పనిసరిగా అతడు బలహీనుడైనా అతని మాటను వినాలి. ఆ మాట నేను చెప్పలేదు, సాక్షాత్తు యేసయ్య చెప్తున్నాడు. చదవండి మత్తయి సువార్త 23వ అధ్యాయం, మత్తయి సువార్త 23వ అధ్యాయం 3వ వాక్యం.
గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటినీ,
వారు అనగా శాస్త్రీయులు పరిసయ్యులు. రెండో వాక్యం చూడండి.
శాస్త్రులు పరిసయ్యులను
శాస్త్రులు పరిసయ్యులు
మోషే పీఠమందు కూర్చుండువారు
పుల్పిట్ మీద నిలబడి మాట్లాడేవారు గనుక
గనుక వారు మీతో చెప్పు వాటన్నిటినీ అనుసరించి గైకొనుడి.
వారు చెప్పే ప్రతి మాట తూచా తప్పకుండా వినండి, అనుసరించండి, గైకొనండి.
అయినను వారి క్రియల చొప్పున చేయకుడి.
అయినను వారి ప్రవర్తన అనుసరించకండి.
వారు చెప్పుదురే గాని చేయరు.
వారు చెప్తారే కానీ చెయ్యరు. వారు చెప్తారు కానీ చెయ్యరు. అలాంటి బలహీనమైన సేవకుడు కూడా మనకి తారసపడతా ఉంటాడు. అందుకే సంఘాలన్నిటికీ నేను ఇస్తున్న ఉపదేశం, మీ సేవకుని గౌరవించండి, మీ సేవకుల మాట వినండి, మీ సేవకులు మీకు ఇస్తున్న ఉపదేశాన్ని అనుసరించి గైకొనండి. అది మీ క్షేమం, ఆశీర్వాదం. కొన్నిసార్లు శరీరం దైవ సేవకులు చాలా బలహీనంగా ఉంటారు, చాలా బలహీనంగా ఉంటారు. గత వారం నేను చాలా బలహీనమైపోయాను. ఇంచుమించు 175 విరోచనాలు నాకు. మీరేం బాధపడకండి. దానికి తోడు మరలా జ్వరం. ఆ జ్వరంతో కాళ్ళలో బలం లేక, కూర్చునే శక్తి లేక చాలా బలహీనమయ్యాను. కొన్నిసార్లు సేవకులు మీ ముందు శరీరంలో బలహీనంగా కనిపిస్తారు. శరీరంలో బలహీనుడు కనుక అలాంటి పాస్టర్లు, సేవకులు ఎవరైనా ఉన్నా వారి మాట కూడా తిరస్కరించవద్దు, ప్రక్కన పెట్టవద్దు. వారి మాట కూడా మీరు వినాలి.
ఒక సందర్భం మీకు చూపిస్తాను. గలతి పత్రిక 4వ అధ్యాయం 14వ వాక్యం, 4:14 చదవండి.
అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి,
మీకు శోధనగా ఉన్న దానిని బట్టి
నన్ను మీరు తృణీకరింపలేదు,
నన్ను మీరు తృణీకరించలేదు,
నిరాకరింపనైనను లేదు,
నిరాకరింపనైనను లేదు.
కానీ దేవుని దూతను వలెను,
కానీ దేవుని దూత వలె,
క్రీస్తు యేసు వలెను నన్ను అంగీకరించితిరి.
వా, ఒక్కసారి ఆ సంఘం కొరకు చప్పట్లు కొడదామా గట్టిగా. మరొకసారి చదివితే వినాలని ఆశ ఉంది.
అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దాన్ని బట్టి,
నా శరీరంలో ఉన్న బలహీనత సంఘానికి ఒక శోధన, బాధ. పాస్టర్ గారు ఎందుకు అలా బలహీనంగా ఉంటున్నాడు? శోధన.
నన్ను మీరు తృణీకరింపలేదు.
ఆ బలహీనతను బట్టి నా సంఘం ఏనాడు నన్ను తృణీకరించలేదు,
నిరాకరింపనైనను లేదు,
నన్ను నిరాకరించను లేదు.
కానీ దేవుని దూతను వలెను,
కానీ దేవదూత వలె,
క్రీస్తు యేసును వలెను,
సాక్షాత్తు యేసయ్యను అంగీకరించినట్లుగానే దైవ సేవకుని అంగీకరించారు.
నన్ను అంగీకరించితిరి.
ఒక్కసారి చప్పట్లతో దేవుని ఘనపరుస్తాం.